Hi, hello, welcome to Around Telugu. నేను మీ రాణి. shruti హాసన్‌కు ప్రేమ వ్యవహారాలు అంతగా కలిసి రావడం లేదనే అనిపిస్తోంది. ఫోటోగ్రాఫర్తో ప్రేమలో పడిన shruti haasan కొంతకాలానికే రియలైజ్ అయింది. తనను ఒకరు కంట్రోల్ చేయడమేంటి, తాను ఒకరు ఆధీనంలో ఉండటం తనకు నచ్చదని, అందుకే బ్రేకప్ చెప్పానంటూ shruti haasan ఆ మధ్య చెప్పుకొచ్చింది. ఆ తరువాత శంతనుతో ప్రేమలో పడిపోయింది శృతి. నాలుగైదేళ్లుగా వీరిద్దరి ప్రేమ ప్రయాణం బాగానే సాగుతూ వచ్చింది. కరోనా టైంలో ఇద్దరూ కాస్త కష్టపడ్డారు కూడా. shruti హాసన్కి కరోనా వచ్చినప్పుడు శంతను అండగానే ఉన్నాడు. అలా డేటింగ్, లివ్ ఇన్ అంటూ శంతను shruti haasan బాగానే ఉన్నారని చెప్పాలి. ఫోటోగ్రాఫర్లకు ఎయిర్పోర్ట్ వద్ద, అలాగే మాల్స్, సూపర్ మార్కెట్ల వద్ద కూడా వింత వింత ఫోజులు ఇస్తుండేవారు. ప్రతిరోజు ఇన్స్టాలో ఏదో ఒక ఫోటో అలానే వీడియో షేర్ చేస్తూ ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్తుండేవారు. కానీ గత కొన్ని రోజులుగా వీరిద్దరూ కలిసి కనిపించడం లేదు. పైగా ఇన్స్టాలో ఒకరినొకరు అన్ఫాలో కూడా చేసుకున్నారట. నిన్న జరిగిన హీరా మండి ప్రీమియర్కి కూడా shruti haasan ఒంటరిగానే వెళ్ళిందట. దీంతో వీరిద్దరూ విడిపోయారనే రూమర్లు ఒక్కసారిగా వైరల్ అవుతున్నాయి. అయినా సెలబ్రిటీలన్నాక ఈ ప్రేమలు, బ్రేకప్స్ కామన్ కదా అని అంతా లైట్ తీసుకుంటున్నారు. మరి నిజంగానే shruti haasan శంతను మధ్య ప్రేమ చెదిరిపోయిందా? బ్రేకప్ చెప్పుకున్నారా? shruti haasan ప్రస్తుతం సింగిల్ స్టేటస్ను మెయింటైన్ చేస్తుందా అన్నది ఆమె ప్రకటిస్తే గానీ తెలియదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు Around Telugu.